ఏం చేసొచ్చు?
రెండు దానికో బిస్కెట్ దీనికో బిస్కెట్ బయట వేసొచ్చా.
కొట్టుకుంటున్నాయి రెండు. గొడవ ఎందుకు పెట్టేవాటికి?
అవును మరి దీనికి ఒక్కడికే పెట్టడం ఏంటి మరి? రెండు వచ్చినప్పుడు రెండింటికి పెట్టాలిగా మరి.
ఇది మంద అది.
నువ్వు మందేం చూసావు, నేను దాని ఆకలి చూసా. నువ్వు మందే అనుకుంటావు, నేనేమో దాని ఆకలి చూసా.
కొట్టుకుంటున్నాయి కదా రెండు. హైనా గడు, హైనా గడు
అవును, ఇది అటు ఇది అటు వెళ్ళినప్పుడు అది ఇటు వస్తుంది తింటుంది, అది ఇటు వచ్చినప్పుడు ఇది అటు వెళ్తుంది తింటుంది. ఇంకేంటి
రెచ్చిపోతుంది హైనా గడు.
ఊరి మీద తిరిగి వచ్చింది రెండు రోజులు. ఇవాళ కనిపించింది చాలా రోజుల నుంచి.
ఏంటి ఇంకా సంగతులు? ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు, అక్కడ కారు వెళ్ళడానికి కుదరదు అంటున్నా నేను.
ఉమ్.
ఇటు నుంచి ఎలా చెప్తా, అక్కడ చూడు నీళ్ళు ఎలా ఉన్నాయి.
ఎటు నుంచి? రోడ్డు ఉందిగా.
ఆ రోడ్లో నుంచా?
ఆ.
ఆహా, కారు సర్వీసింగ్కి ఇవాళ దుమ్ము కొట్టేసింది మొత్తం.
ప్రోగ్రామ్ ఏం లేదు ఇవాళ.
ప్రోగ్రామ్ ఎందుకు లేదు, వాళ్ళ ఐదు నిమిషాలు ఖాళీ లేదు. కాకపోతే పిల్లల ప్రోగ్రామ్ ఏం లేదులే కానీ మనకి ఆర్డర్స్ ఉన్నాయి కదా వాళ్ళ ఈడాకి.
అమ్మలక్క ఇవాళ.
అమ్లక్కే అంటే వాళ్ళ అమ్లక్కే మామూలుగా చేస్తాను అందుగా సింపుల్గా. ఇంకా రేపు మంద కాబట్టి రేపు కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలి వాళ్ళ వెళ్ళి. నేనైతే ఇప్పుడు మెంతికూర పప్పు వండుతున్నానండి. ఇందులో పప్పు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, మెంతికూర అయితే వేసుకొని ఒక్క చుక్క ఆయిల్ అయితే వేసుకొని మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ అయితే రానిస్తాను. చింతపండు వేయలేదండి, చింతపండు తర్వాత వేస్తాను. ఓకే అండి, నేనైతే పప్పు పెట్టా, ఉడుకుతుంది. రైస్ పెట్టాను, రైస్ కూడా కరెంట్ కుక్కర్లో పెట్టేసాను, అవుతుందన్నమాట. ఈరోజు అయితే అసలు ఒక్క ఐదు నిమిషాలు కూడా ఖాళీ లేదు, ఎందుకంటే పెళ్లి పనులు అవి జరుగుతున్నాయి చూస్తున్నారు కదా. ఇంకా నిన్నటి వరకు అయితే పెళ్లి కూతురు చేస్తాం, ఈ రోజు అయితే అమ్లక్కే చేస్తుంది. ఇంకా రేపు మేము చేస్తాం అనమాట మాది. ఇంకా ఇవాళ చాలా కొనాల్సినవి ఉన్నాయండి. కొన్ని పనులు అయితే ఇంకా మా చిన్నోడంలో ఉన్నారు కదండి, వాళ్ళకి అప్పచెప్తాను. కొన్ని అయితే ఇంకా మేము చేయాలి. ఇప్పుడు ఈ వంట చేసి క్యారేజ్ తీసుకుని వెళ్ళి పిల్లలకి ఇచ్చేసిన తర్వాత బస్ స్టాండ్లో ఒక రెండు పార్సిల్స్ వేయాలి. ఆ పార్సిల్స్ వేసేసి పూల మార్కెట్కి వెళ్ళాలి, పూలు తీసుకోవాలి. పూల మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకోవాలి. రేపు రేపు పెళ్లి కూతురుని చేసేది మేమే కాబట్టి మేమే భోజనాలు పెట్టాలి కాబట్టి ప్యూర్ వెజ్ అనమాట. మేము అంటే మామూలుగా మాకైతే నాన్ వెజ్ తినేస్తామండి, కాకపోతే ఇంకా వెజ్ పెడదామని అనుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు మీరు తినేది నాన్ వెజ్ తింటారా, అందరికీ పెట్టాలంటే వెజ్ పెడతారని చెప్పేసి. అలా ఏం కాదండి, మా వాళ్ళందరూ కోరుకున్న కోరిక మేరకే వెజ్ అయితే చేపిస్తున్నాం అనమాట. ఇంకా వెజ్ చేసేసి ఏంటేం కావాలా అయితే మమ్మీ అంటారు వెళ్ళిపోతాం. అయితే ప్యూర్ వెజ్ అనమాట. అదే చెప్పాను కదా, మా వాళ్ళు అందరూ వెజ్ కావాలని అడిగారు. వెజ్లో వీళ్ళకి గొంతమ్మ కోరికలన్నీ కూడా కోరారండి. మరి ఏమైద్దో ఏంటో, కొన్ని పనులు అయితే మరి వాళ్ళకి వీళ్ళకి అప్ చెప్పాను అనమాట. మా చిన్నాడు పొద్దున్న మా అమ్ములకు కూడా ఫోన్ చేస్తే ఎందుకు చేసేద్దాంలే పొద్దున్నే వస్తామని చెప్పేసి వీళ్ళందరూ అన్నారు. ఇంకా డాను వాళ్ళ మమ్మీ అయితే ఇంకా పులిహోర అయితే మన చర్చికి వచ్చే బేబీ గారు ఉన్నారండి, ఆవిడతో చేపిస్తానని అని అన్నారనమాట. కొన్ని కొన్ని పనులు ఇంకా పిల్లలకి అప్ చెప్తాము, ఆ పనివి ఇన్ని చూసుకోవాల్సి వస్తుంది <laughs> ఇవన్నీ కూడా అవన్నీ. ఇంకా అదండి విషయం. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను చెప్పాను కదా, ఫస్ట్ అయితే వంట చేసి క్యారేజ్ తీసుకుని పిల్లలకి ఇచ్చేసి, తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళి రెండు పార్సిల్స్ వేసేసి, మళ్ళీ వన్ టౌన్ వెళ్ళి వన్ టౌన్లో వన్ టౌన్ వెళ్ళి అక్కడ పూల మార్కెట్ ఉంది కదండి, పూలు తీసుకొని తర్వాత ఫ్రూట్స్ తీసుకోవాలండి. రేపు పెళ్లి కూతురు చేసినప్పుడు పంచడానికి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, కూరగాయలు తీసుకోవాలి. ఆ సరుకులు కూడా ఏమేమి కావాలో చూసి మా తేజకి అప్ చెప్పేస్తాను, వాడు తీసుకొస్తాడనమాట సరుకులు. ఇంకా ఇదండి ఈరోజు పని. ఇదండి నేను మాటలో సింపుల్గా చెప్పేసాను, అంత ఈజీ కాదు. ఇక ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ సోరకు జ్యో కుమారి వాళ్ళ ఇంటికి వెళ్ళి కుమారి వాళ్ళ ఇంట్లో పెట్టేసేయాలి. మళ్ళీ రేపు మేము అన్నీ తీసుకుని వెళ్ళాలంటే అవ్వదు, ఎందుకంటే కూరగాయలు కొన్ని తీసుకెళ్ళి ఇచ్చేస్తే రేపటికి ఏమన్నా రెడీ చేయాల్సి ఉంటే వాళ్ళైతే రెడీ చేస్తారనమాట. ఇంకా ఇచ్చేసిన తర్వాత ఇవాళ ఆర్డర్స్ ఉన్నాయండి. ఆర్డర్స్ మళ్ళీ అస్సలు ఆపడానికి కూడా అవ్వట్లేదు. అసలు నాకు కొంచెం గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. పంపించినవి పంపిస్తూనే ఉన్నాము, వీళ్ళైతే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. కానీ మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ నేను ఇంకా అవేమి వాటి జోలికి వెళ్ళను కాబట్టి ఇవాళ మాత్రం కన్ఫామ్గా ఆర్డర్స్ వేసేయాలి. కానీ మీరు ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం అనమాట. డిస్పాచ్ చేసేది మాత్రం రేపు ఎల్లుండి ఆపుతున్నాము. ఇంకా అవతల ఎల్లుండి అయితే చేస్తాం అనమాట. ఇదండి ఇంత ఉందన్నమాట మా మీద పని. మరి ఎప్పటికీ తేల్తామో ఏంటో, నేను వీలైతే మధ్య మధ్యలో వీడియో కూడా మనం వెళ్ళింది తీసుకున్నది ఇవన్నీ కూడా నేను వీలైతే చూపిస్తాను మీకు కూడా, ఓకేనా? ఇప్పుడైతే ముందు వంట చేస్తాం. ఇదైతే కొంచెం చికెన్ ఉందండి ఫ్రిడ్జ్లో, ఇంకా సరే అని నేను పకోడీలా చేసేస్తున్నాను. ఎలాగో పప్పు చేస్తున్నాను కదా నంచుకోవడానికి అని చెప్పి నేను ఇంకా పకోడీలా చేస్తున్నాను. ఇదైతే మొత్తం కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసేస్తాను. పప్పు కూడా అయిపోయి తాలింపు వేసాక ఇదైతే వేపుతానండి. ఈ లోపైతే ఇది కొంచెం మ్యారినేట్ అయింది కదా. నిమ్మకాయ అయితే లేదన్నట్టుంది.
పప్పు అయితే ఉడికిపోయింది, తాలింపు వేసేస్తున్నాను. చికెన్ ఫ్రై కూడా కొంచెం అయిందండి, ఇంకొంచెం ఉంటే వేసాను. తాలింపు వేసేసిన తర్వాత క్యారేజీలు కూడా పెట్టేస్తా పిల్లలకి. సూపర్ ఉంది అసలు పప్పు, మంచి జ్యూసీగా మంచి టేస్టీగా ఉంది. పప్పు అయితే తాలింపు వేసి చికెన్ ఫ్రై అయిపోయిందండి. అది కొంచెం చల్లారాలి, పిల్లలకి క్యారేజ్ పెట్టేస్తాను. ఇంకా నేను కూడా పొద్దునుంచి ఏం తినలేదు, ఇంకా తినేసి క్యారేజ్ పట్టుకుని అయితే బయలుదేరదాం మనం. హలో,
అయిపోయినాయి. ఇంకా ఉన్నాయి- ఉన్నాయా తీసుకోవాల్సినవి?
అవి ఇంకేం లేవా మరి? మామూలు బొట్టలు అంటే నలభై రెండు అన్న రాడిష్ తొమ్మిది అవుతున్నాయి, వంద రూపాయలు.
తొమ్మిదా? చిన్నవి వేసుకో.
యాభై కావాలా వాళ్ళు? పిల్ల తెల్లా ఉంటారు కదా. నలభై తీసుకున్నావా?
ముప్పై ఆరు ఎందుకు?
ముప్పై చాలా.
ఆ, తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి
ఫస్ట్ పెట్టే నేను చెప్తాను, నువ్వు గంట చెప్ప మాకు.
ఉమ్,
ఓకే అండి, మేము అక్కడికి వెళ్ళి క్యారేజీలు ఇచ్చిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళి, ఎందుకు నవ్వుతున్నావు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
చెప్పు.
కొరియర్ వేస్తామండి. వేసేసిన తర్వాత పూల మార్కెట్కి వెళ్ళి పువ్వులు తీసుకున్నాను. తర్వాత కూరగాయలకి వెళ్ళి కూరగాయలు తీసుకున్నాను. తర్వాత ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే కుమారి వాళ్ళ ఇంటికి వచ్చాం. రండి.
రేపటిగా? దేనికి దేనికి అవన్నీ తీసుకున్నావు?
చెప్పాక పొద్దున్నే రేపు పెళ్లి కూతుర్ని చేయడం కోసం ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాం అని చెప్పి కుమారి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదండి. ఇప్పుడైతే మనం కుమారి వాళ్ళ ఇంటికి వచ్చాం, రండి.
ఎంత బారు సరుకు ఎందుకు తీసుకున్నావు?
ఉన్నారా లేరా? పడుకున్నారా?
జ్యోతి అనిపించింది మరి. ఏది జనాలమ్మా?
వెళ్ళిపోయారా షాపింగ్కి? షాపింగ్కి వెళ్ళలేదా?
షాపింగ్కి వెళ్ళా ఇంకా.
మ్మ్హ్మ్. ఆహా,
చేపల కూర.
నేను వస్తాను నీకెలా తెలుసు ముందే? ఆ?
ఎందుకు
తెలుస్తుంది అలాగా.
నేను వండమన్నప్పుడు వండావు కానీ చేపల కూర నేను లేనప్పుడు వండుకుంటున్నావు.
నాకు కడుపు నొప్పి వస్తుంది.
అయిపోయిందా ప్రేయర్?
ఆ, అయిపోయింది.
ఏంటి
ఇగో ఇలా ఆవులు పెట్టమ్మా కూరగాయలు.
అరే అప్పడాలు కొనరా నా దగ్గర.
అప్పడాలు నేను తయారు చేస్తున్నా సొంతంగా.
ఎవరు తయారు చేస్తున్నారు?
ఎవరై నీయేనా ప్యాకెట్లు?
ఆ,
వేసుకో అన్నయ్యా.
ఆ. మీ- మీకేం చక్క కిలో తెచ్చాను రా.
ఎందుకు కిలో?
కిలో ఎందుకు?
అరకిలో సరిపోతాయా?
ఎందుకు ముప్పై
అరకిలో డెబ్బై ఐదు వస్తాయి రేపుడికి.
రేపటికైనా ఎందుకు? ఎన్ని ఉంటాయి అరకిలోకి?
అప్పడాలు ఇవా?
వేస్తాం.
డెబ్బై ఐదు ఉంటాయి.
ఎందుకు? ఏం చేసుకో ఇవి ముప్పై?
ఏ అప్పడాలు వేసుకోవా? అమ్మా.
ముప్పై చాలమ్మ పెద్దమ్మ మనకి.
ఆ?
ముప్పై చాలు, ముప్పై ముప్పై.
సరే ఇట్రా, నేను అటు వెళ్తా.
పావు కేజీ ఇవ్వలే.
మరీ చెప్తా, పావు కిలోలు ఉండవు. కిలోకి రెండు రెండు భాగాలు చేసేస్తాయి అంతే.
ఏదో ఒకటి చెయ్యి అయితే.
సున్నా ఎత్తుపో.
ఇంటికాడ చెప్పిందమ్మా.
అంతే.
నాకు
పావు కిలోలు.
కూలింగ్ వాటర్ కావాలి అప్పుడు.
ఏంటిది? అల్లం వెల్లుల్లిపాయలు తెచ్చారేంటి?
ఐదు
స్టార్ట్ అయిపోయింది.
ఐదింటి రోజు
ఇచ్చేసారా?
అల్లుడు గారు.
గోంగూర వరకు మీకు ఇచ్చారు అవకాశం.
అమ్మ అసలు పువ్వులు పువ్వుల కంటే బంగారం కొనొచ్చు.
పూలు, బంగారం, టమాటాలు ఒకటే రేట్లో ఉన్నాయంట.
నువ్వేంటి తినేస్తున్నావు?
నాకు ఆకలి.
ఏం కూర నిన్న వండుకున్నదా?
ఏం పూలు అయ్యి ఎందుకు? ఈ నేను
వంకాయ, టమాటా గ్లాసులో పోసుకో.
క్యాబేజ్
డబ్బా ఇచ్చేలే.
డబ్బా వద్దులే, గ్లాసు.
క్యాబేజ్ తెద్దాం అనుకున్నా, నీ ఫేవరెట్ వద్దంది.
నిన్న ఇవాళ ఇంకా అవ్వలేదు, ఇంకా అసలు మొదలే పెట్టలే, ఇప్పుడు మొదలు పెట్టాలి.
ఇంకా మేము స్టార్ట్ చేయలే. ఈ తిరగడం సరిపోయింది. పొద్దున్న నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి పార్సల్ వేసుకొని, కూరగాయల మార్కెట్కి వెళ్ళి, మళ్ళీ ఆ పూల మార్కెట్కి, అవన్నీ టైం వేస్ట్ అయ్యే పనులంతా.
ఇవన్నీ తిరగ తిరుగుళ్ళు ఎక్కువైపోయినాయి.
చాలా టైం పట్టింది ఆ ట్రాఫిక్లో. బస్ స్టాండ్లోనే మాకు రెండు గంటలు పట్టింది పార్సల్ వేయడానికి.
దాని మీద కూర్చొని కుదురుతారు.
పార్సల్ అవి వేయటానికా?
ఉమ్. చేపల కూర వండేదాకా ఉండలేదా నువ్వు మ్యాన్ చేపలు?
మేము చేపలు నాకు ఆకలి వస్తుందని తినేస్తాను
ఆ, ఏం చేశారు పొద్దున్న నుంచి? మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్పు.
ఇవాళ పొద్దున్న మాకు చర్చి ఉంది,
చేపల కూర ఇప్పుడు నిన్నటిదా మొన్నటిదా?
ఆ, పొద్దున్న చర్చికి వెళ్ళొచ్చావా?
వెళ్ళిపోయి
ఎన్నింటికి వచ్చావు?
వంకాయ వచ్చారు తిన్నారుగా మీరు.
నేనా రెండున్నరకు వచ్చు.
నిన్నే
ఆ?
ఆ?
ఒకటిన్నర
వద్దు, వాటర్ తాగుతలే. పదింటికి వచ్చావు,
నేను తెస్తాను.
ఒకటిన్నరకు వచ్చా.
ఒకటిన్నరకు వచ్చావు. ఇక్కడ ప్రేయర్ ఏదో చెప్పి చేస్తామన్నారు పెళ్ళికి.
ఆల్రెడీ ఇక్కడ ప్రేయర్ కూడా జరిగిపోయింది.
ఇక్కడ వీళ్ళు చేశారా?
ఇక్కడ వీళ్ళు నుంచొని జ్యోతి, ధన, సుహాసిని, సరివి, తేజ వీళ్ళు చేశారు.
ఎవరెవరు? నలుగురా? ఏదో
ఏంటిది
తర్వాత మేము వచ్చి ఒక ఆ, ఒక
లాస్ట్లో ముగిచ్చేసావా?
అయిపోయిందా?
గ- అరగంటలో మేము జాయిన్ అయ్యాం.
పెట్టారు ఇవాళ? పెట్టలేదంటమ్మా.
ఉపవాస ప్రార్థన పెడతా ఉన్నారు పదకొండింటి కాడి నుంచి రెండింటి వరకు.
అమ్మగారు వెళ్ళారు.
అమ్మగారు ఇప్పుడే కళ్ళజోడు షాప్కి వెళ్ళారు, వస్తారు కాసేపట్లో.
అయిపోయింది.
షాపింగ్ ఉందన్నమాట అయితే వాళ్ళ
కాసేపట్లో వస్తారు. తర్వాత మళ్ళీ వేరే షాపింగ్ ఉంది.
షాపింగ్కి వెళ్తారా మీరు అందరూ కలిసి?
ఆ,
మరి దాన్ని సాయంత్రం అమలకి తీసుకెళ్ళి పెళ్లి కూతురిని చేసిద్ది.
చేసి ఇక వాళ్ళు అటు వెళ్ళిపోతారు.
పాను పాను
వాళ్ళు అటు వెళ్తారో లేకపోతే
వేడి చేసింది
వాళ్ళు అటు వెళ్తే మీరు ఇటు చూసుకుంటారు.
అమ్ములకైనా ఇటు రమ్మంటామో తెలియదు ఇక.
దోసకాయ తెప్పించుకొని తాగు.
అక్కడికి తీసుకెళ్తాను అందుగా, తీసుకెళ్ళిన వాళ్ళు. తోకపడింది ఏంటి నీకు?
తాకే పడింది. ఎవరైనా పెట్టారా అన్న నీకు? నువ్వే పెట్టుకున్నావా?
నేనే పెట్టుకున్నా.
మరి ఎవరు అంటావు?
కూర కీర్తి చేసింది.
ఒకటి ఏదన్నా గిన్నె కూడా తే చిన్నది.
ఇంకెవరెవరు తినాలి? అందరు తినేసారా?
అందరూ తినాలి.
అందరూ తినాలి, నువ్వు ఒక్కదానివే తినేస్తున్నావు, నీకు ఆకలి వేస్తుంది అని చెప్పి. ఇప్పుడు జ్యోతి ఇంకా అందరూ తినాలి ఇప్పుడు.
అందరూ తినాలి.
సరే అయితే నాకు కూడా ఒక ముద్ద పెడితే తినేసి వెళ్ళిపోతాను నేను ఫాస్ట్గా.
ఎక్కడికి వెళ్ళిపోతాం? కింద కూర్చోవా? మంచం మీద కూర్చుంటావా?
ఈ ఇక్కడే పెట్టారు, ఇక్కడ ప్లేస్ లేదంటే మొత్తం ఇదో అవుతాయి,
వంటకాయలు దోశ ఏంటో
నువ్వు పువ్వులు నలిపే మాకయ్యా.
నలిగిపోతాయి ఇప్పుడు.
కుర్చీ తీసి ఇక్కడ పెట్టేస్తా.
ఫ్రిడ్జ్లో వద్దు, కట్టేసిన తర్వాత బాక్స్లో పెట్టి పెట్టండి.
నువ్వు తినేసా పెద్దమ్మా? మీరిద్దరు తినేసారా?
చేపల కూర
అమ్మాయి కుర్చీ అటు పెట్టి అమ్మ బయట.
బాగుంది అప్పు చేపల కూర.
మామ కూర్చున్నాడు.
కూర.
నిన్న మిస్ అయిపోయాను. మరి సాధన నేను చెప్తాను. మ్యాన్ చేప
కావాలంటే కావాలంటే ఇక్కడ పెట్టాలి పక్కన. అక్కడ అలా బాటిల్స్.
అదేంటిది అది? అది వంకాయ బాగా దోస్తాయా?
ఆ, ఓకే దోశ.
ఈయన కూడా తినలేదుగా ఇంకా బావా. ఆయన వాళ్ళు తింటాడుగా చేప. ఒక్క మొక్క తింటాను నేను అంతే, ఏదైనా సరే. ఏం వేసుకుంటావు నువ్వు? వేసుకో. చేపలు పులుసు వేసుకుంటావు, తింటావు నువ్వు?
నేనా? నాకేం లేదు.
అదేంటి సాంబార్ ఉంది, వంకాయ దోసకాయ ఉంది, గోంగూర వలుస్తున్నారు.
నా వంకాయ దోసకాయ నిన్నటిదే, సాంబారు నిన్నటిదే.
నేను నిన్నటిదైతే వేసుకోకూడదా?
నిన్నే తినలా నేను, ఇవాళ తింటాను
మరి తిను, నిన్న తినలేదు కాబట్టి.
అందుకే వేడి వేడిగా ఉంది వస్తుంది.
దేనికంటే ఈ మంది కొంచెం
అదే తిని మరి ఏ ముక్కలు తినద్దు, పెద్ద ముక్కలు వస్తే తింటా.
అన్నం మీద.
మీ ఆయన మామయ్య వెళ్ళారా? బయట బయట వెళ్ళాడేమో అనుకున్నా.
మధ్యలో ముక్క ఒకటి వద్దు, తలకాయలు అయితే నేను కాకు.
మెడ మొక్క చేపలు మెడమొక్క ఉండవా?
మెడబొక్క అదే, మెడకాయ మెడకాయ తలకాయ అది చాలు.
బుర్రేసుకో నువ్వు. నీకు బుర్ర లేదా?
ఇది కూడా అయినా వచ్చి
ఇది తిన్నాక అప్పుడు
అది తిన్నాక నేనైతే ఒక కూరతోనే కంటిన్యూషన్.
బాగుందా?
బాగుందా బాగాలేదా? అది తినేది కాదు.
బాగుంది. మొన్న అది బాగాలేదంటే నాకు బాగుంది పులుసు.
ఏంటి?
మనవాడ చేపేనా?
మ్యాన్ చేప,
ఏది
నానే చేప.
ఏముండదు కనపడలా.
మ్యాన్ చేప
బాగైనా నీకు?
నువ్వు తెలుసుకుంటున్నావు కదా చేపలు కూడా.
బాగుంది.
అది మీ అక్కాయి ఉన్నట్టు పులుసు, ఉట్టి పులుసు పులుసులాగానే ఉంది.
ఇది ఎగురులా చేస్తుంది.
ఇదేమో ఎర్రగడ్డ.
సాంబార్ ఉంది కదా, వేసుకొని
కూర్చొని ఇక్కడ మీటింగ్ పెట్టి అది మొత్తం ఇదైపోయింది.
కొంచెం
పూలు పెట్టినా ఫ్రిడ్జ్లో
నాటు కొరకలు ఇది వేసుకో, తినవా నువ్వు?
వద్దంట.
నాటు గురకలు ప్రశాంతి ఇచ్చింది ఇవి.
చేసి ఇచ్చిందా?
ఉమ్, చేసి పాపం ఇచ్చింది నీట్గా చేసి.
అవి వద్దంట ఫ్రిడ్జ్లో అవతల.
వద్దా?
అవి కట్టేసి పెట్టాలంట.
బాగుందా కూర? సుహాసిని వండింది.
రేర్
అయితే సముద్రం చేపలు సుహాసిని తప్ప ఇంకెవరు వండలేకపోతున్నారు. మనం ఎవరు తెచ్చినా ఎక్కడి నుంచి తెచ్చినా ఇక్కడికే వచ్చి వండించుకుంటున్నారు.
ఓకే,
అన్నం వేసుకో, సాంబార్ వేసుకో.
సాంబార్ బాగుంది.
వేసుకుంటే వేసుకోండి తల ఒక కొరక.
వేసుకుంటే గురకేసుకో.
మేము అక్కడ గుడివాడలో ఉన్నప్పుడు పాల
ఇవి దొరకవు ఎక్కువ, రేర్
నా అక్కడ ఒక ఇల్లు వరకు
పాలకొర పాతలకి వెళ్ళినప్పుడు ఆ వత్తా వత్తా చైనా
రేర్ కొరకది.
సరేనా?
గొరకలు ఉండే ఒక్కొక్కటి
టేస్ట్ కూడా
చాలు.
పెద్దవి కొనుక్కొని తీసుకొచ్చేవాళ్ళు. ఆ ఇంట్లో వండేసి వాడు పొద్దున్నే మళ్ళీ వెళ్ళేటప్పుడు.
నీకు పిన్ను.
చేసుకో.
ఇప్పుడే తిన్నాడా?
అది తిన్నాక అప్పుడు వేసుకుంటాను.
చాలా బాగుంది అది పులుసు.
సర్లే, కుదిరితే వస్తా తెలుసు.
మ్యాన్ చేప
ఆ, సరే.
వేసుకున్నావు నువ్వు?
గురకేసుకో.
బాగుందా?
గురక ఇంకా తినలా, గురక వరకు రావాలా.
అమ్ములు.
వేసుకుని వచ్చి వస్తే అన్నం తినేస్తున్నాడు అది.
చిన్నోడు ఆగు, ప్రసాద్ ఆగు.
ఇందులో చాలా ముళ్ళు ఉన్నాయి.
గొరక
గొరకలో చాలా ముళ్ళు ఉన్నాయి.
అంటే అది ఎలా వలుసుకొని తినేసి మధ్యలో ముళ్ళు ఉండిద్ది, వదిలేయడమే. ముళ్ళు ఎక్కువే ఉంటాయి దానికి.
ఏం కప్పులమ్మా?
టీ కప్పులు.
ఏంటి అప్పుడే తినేసే ఏమైనా?
సాంబారు పెరుగు.
అయ్యి మనకు ఈ మనం
సాంబార్ అంటే అయిపోద్దమ్మా మావయ్యకి. సాంబార్ అంట ఏమంటున్నాడు?
వేసుకున్నాడు రా.
వేసుకున్నాడు.
అది వచ్చేది.
సాంబార్ ఏమన్నావు బావా? ఇది వేసుకుంటావా? కొరకవా? ఎగురుంది.
అది దీన్ని చెయ్యాలి ఎంత
ఇగో ఇది ఇవే బాబు. ఆ ఎగురు ఆ చేపలు వెయ్యి.
అయ్యి మొన్న మహిమ చెప్పులు చూసావా? ఒట్టి రుబ్బ ఒకటి మిక్స్ ఆడేసి గ్రైండర్లో
గొరకలు
బియ్యం అంట ముందు రోజే అదే
నాటు గొరకలు ఎగురు.
అవసరం లేదమ్మా, మనం అట్ల పిండితో వేసేస్తాం, బాగా వస్తాయి. ఆ పిల్ల వేసిద్ది కదా దేవి, చక్కగా వస్తాయి పూర్ణాలు.
అసలు ఇంకా ఎక్సలెంట్గా ఉన్నాయంట. మొన్న మహిమ అలా నాన్న దేనికి వండారంట, అప్పుడు చూసిందంట. ఫస్ట్ అది ఇడ్లీ రుబ్బిన
గాడి
ఇక్కడ ఉంది మిషను.
అవన్నీ వేసుకో, ఉన్నాయి ముక్కలు ఎవరు తినరండి ఇంకా.
కేజీ
మళ్ళీ మనకు మొత్తం పోయింది.
దానికి వెయ్యి ఒకటి.
ఇదనుకో మనకు కొద్దిగా తెలుసు కదా.
అది నాటు కొరకు నిదానంగా తింటుంది.
ఇందులో ముళ్ళుగా
దాంట్లో లేవు ముళ్ళు అసలు.
పిండి కొనుక్కొచ్చేసి రెడీ కొట్టు.
మ్యాన్ షాప్లో ఒకటే ముళ్ళు ఉంది. అవునా? ఇంకా నీది లిస్టు
నాదైపోయింది. ఇదిగో ఇప్పుడే కీర్తి రాసింది. ఆ, అయిపోయింది లిస్ట్ అయింది.
బెల్లం, పచ్చిశనగపప్పు, కందిపప్పు, యాలకులు, శనగపిండి,
యాజకులా? యాజకులు అంటే
బొంబాయి రవ్వ, పల్లీలు, చింతపండు, ఏస్తరాకులు,
తాలింపు, జీలకర్ర,
జీలకర్ర, బియ్యం,
పచ్చి బఠానీ, ములక్కాయ.
పచ్చిపడ పచ్చి అని కొట్టి అది పచ్చదిస్తాడు.
మునక్కాయ రెండు రాద్దాంలే మరి, ఒకటేంటి?
మునక్కాయ ఎలా తింటు నువ్వు? ఆడికి చెప్తే ఏంటి, కొట్లో అవి ఉండవుగా.
ఆడిదేస్తా ఉన్నాయి ములక్కాయలు. ఆ, అయితే క్యాన్సిల్ ఏదో ఒకటి. ఇప్పుడు వీళ్ళు ముప్పై నలభై రూపాయలు పెట్టి తెస్తారు ఒక్కాయ వాళ్ళు
ఆయన కాదు, నేను అడగకుండా ఆయన అడగాలి.
శనగలు ఇంకో డబ్బా చిన్నది.
కీర్తి, ఫ్రిడ్జ్లో కప్పులో ములక్కాయలు ఉన్నాయి, తీసి
జీడిపప్పు వంద గ్రాములు, ఇంకంతే.
అయిపోయినాయా? సరే అయితే పద, ఇంకా మనం వెళ్దాం. అయితే లిస్ట్ ఆడికి ఇచ్చేసి తెచ్చేమను.
ఏం తీయాలి చెప్పు.
సొరకాయ మాత్రం చిన్నది.
చూసావా అటుకలు మూడు అటుకలు అంటే ఈ అంట.
బజ్జీగా అయ్యి.
ఆయన్నే అడగాలి ఎందుకంటే
కొత్తిమీర పులిహోరలో వేసేయండి మొత్తం. పులిహోరలోనే బాగుంది.
నువ్వు
కవర్ ఉండాలి చూడు, పచ్చి అరటికాయలు.
అక్కడే కదా వస్తాడు
టీ పెడతాను, వెయిట్ చేయండి.
ఐదు నిమిషాల్లో అయితే పెట్టు, లేకపోతే లేదు.
మునగకాయలు, అరటికాయలు,
ఇదిగో సంజయ్. ఎవరికి డబ్బులు ఇచ్చేసారా?
అరటికాయలు ఆ?
ఉవ్వే.
సంధ్య వేయలేదు కదా.
అందమైన ములక్కాడలు.
చాలే సాంబార్లోకి.
ఏ ములక్కాయ తేరా తేజ.
ఉమ్.
ఆహా, అది మంచిదే కాయ అంటే కాయ అలాంటిది.
సాంబార్ కానీ మంచి కూర.
ఏది ఈ అరటికాయలు
అవి ఎండిపోయినాయి.
ఆహా, ఎండిపోయి ఏం లేదు. ఆ?
ఈ పండే పోతున్నాయి.
అయితే
అప్పుడు టీవీ మాట్లాడుకుని వచ్చారు తగ్గించేద్దాం.
కూరగాయలు నేను తెచ్చా, నువ్వు నిన్న తెచ్చా భయపడ్డాను నేను చూసి.
అయితే కొనుక్కోవచ్చు.
సరే కానీ తీసి వెళ్దాం.
ఏమండి తీస్తున్నాను, టీ తాగవేంటండి?
నువ్వు ఆ ఫ్రిడ్జ్లో డ్రింక్ ఉంది కదా, నేను తాగేసి వెళ్ళిపోతే
ఇగో అరటికాయలు.
ఏ టీ పెడుతుంది ఉండు.
తీయద్దులే. అవి ఎందుకు పెద్దమ్మా పచ్చియే పండు ఇవి?
ఆ బెండకాయలు ఇప్పుడే కోసి,
ఈ పచ్చికి పనికిరావు, కూరకు పనికి వస్తాయి.
సరే కానీ ఆ బెండకాయలు కడిగి కొంచెం పెద్దలు గిన్నెలు ఎండబెడితే తర్వాత
ఇం-
కానీ ఇది ఫ్రై చేసుకుందామే బాగుండిద్ది.
కోసేయచ్చు. అవును, కొంచెం
రేపొద్దులే ఇంకా ఇటు అన్నిటి తాగుతాం.
ఏంటి వీళ్ళు ఇంకొనరు అలా.
సాయంత్రం దాని వంట ఉందిగా, అప్పుడు చేసిద్దులే.
అరటికాయ ఫ్రై చేద్దాం.
వండరా ఇది పాడైపోయింది.
ఆ వండేద్దాం, అలా అలాగే అంటారు.
సాయంత్రం క్యాటరింగ్ ఇస్తారా?
బెండకాయ ఫ్రై ఆపి అరటికాయ ఫ్రై చేద్దాం.
ఆ, ఏదో ఒకటి చేయండి అయితే.
ఎప్పుడు
నీ ఇష్టం.
రేపు
అది అరటికాయ ఫ్రై సరిపోదు రేపు పగలకి నలభై మందికి.
సరిపోదా?
ఏదో స్పూన్ వేద్దాం అంతే.
కొంతమందికి వచ్చింది. నలభై మంది అవరు, ముప్పై
అయితే అది
పిల్లలు
మంది
అది ఇది కలిపి
తినర్లే.
అవడమే కష్టం.
వీళ్ళందరూ వస్తున్నారంటగా,
అది ఇది కలిపి చేసేద్దాం.
ఎవరు?
జోసపన్నయ్యళ్ళును
రమక్క వీళ్ళంతా
అవును, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు వస్తున్నారు అంతే.
రమావదిన సంగతి తెలీదు. రమావదిని నలుగురు ఆరబెట్టేస్తే పడుకునేటప్పుడు మంచం కింద పెట్టు.
నువ్వు వెళ్ళవేమే నువ్వు?
ముందు ఏదో చెప్తుంది.
అవి కోసేస్తారు వాళ్ళు ఇప్పుడు అన్నీ.
ఇప్పుడు ఎందుకు కోయడు?
ఏంటి ఇది కడగాలిగా, మందులు కొడతారు.
కోసేస్తా ఉందిగా పెద్దమ్మ.
ఇప్పుడు ఎందుకు కోసి ఇప్పుడు ఏం చేస్తా?
ఇవి కడిగి నైట్కి కోస్తారు.
అవి నైట్కి కోస్తారండి, ఇప్పుడు కాదు నేను అనేది.
కొంచెం ఆరబెట్టాలి బజ్జాల గిన్నెలో. ఏం రావట్లేదు అంది.
ఆహా, రమణ వస్తుందని నాతో చెప్పింది.
నాకు చెప్పింది.
వస్తది.
టీ పెట్టేసి చట్నీ చెయ్యి, వచ్చాక ఉప్మా వేస్తాంలే మేము.
ఆడి ఫోన్ ఇవ్వు నాకు. ఆ మన నిర్మలంగానే ఒకడు వచ్చి మేడం మీరు ఇంకో అబ్బాయి అన్నాడే, ఆడికి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతా తగ్గించమని.
చట్నీ ఒకటి చేసి ఉంచు అంటున్నా రేపు పొద్దున్న, లేదా నైట్ కన్నా చేసి ఫ్రిడ్జ్లో పెట్టే పోనీ.
ఎందుకు చేస్తాను, పొద్దున్నే చేసుకోవచ్చు కదా.
ఏంటిది?
పచ్చడి
ఉప్మాలోకి పచ్చడమ్మా.
పన్నీర్ పచ్చడి.
నైట్ వేపేసి పెట్టేసి పక్కన.
ఇప్పుడు సరుకులు తెచ్చారుగా,
సరుకులు ఇప్పుడు తెస్తాడు ఆడు.
సరుకులు ఇప్పుడు తెస్తాడు వీడు.
తెస్తారుగా, వాటిలో ఉంటాయిగా.
పప్పు ఒకటి ఉడకబెట్టాయి, ముద్దపప్పు చేసి దాంట్లో పొద్దున్న, లేకపోతే నైట్కి చేసే పొద్దున్న కుదరకపోతే.
ఏంటి నైట్కే? ఏ ఎట్టకాయలు ఎక్కడి మీకు?
అదే వాళ్ళ అత్తాలింటి కాడ
అయ్యా దివ్య వాళ్ళ తోటలో అయ్యి
అవి నాటు.
వాళ్ళ
నాటు బాగుంటాయి, అది ఫ్రై బాగుంటది జస్ట్.
బాగుంటాయి అసలు, సూపర్గా ఉంటాయి
అయ్యే చెట్టు కాయలు అవి.
దివ్య వాళ్ళ
పోనీ మనం లాస్ట్లో వాళ్ళు వేసుకోవచ్చులే, రేపు లైట్
చెట్టు కాయలు.
పెద్దవాళ్ళ కోసం.
లైట్గా వేపేద్దాం.
ఏంటి ఇన్నే ఇచ్చింది పచ్చిమిరకాయలు?
ఏమో రెండు వందల గ్రాములు వేసా అంటుంది మళ్ళీ.
సోది మొహంది ఎటు సాలవేమో ఇవి.
ఏంటి అందమైన ములక్కాయ ఎవరిది?
పచ్చడికి పచ్చడి లేదా?
వీళ్ళది పచ్చిమిరప వంటనేమో
ఎక్కడ వంట ఉన్నదన్నా ఇంకెళ్ళరా మీరు, ఇంకా ఎ- వెళ్ళరా మీరు
చిన్నోడు ఏడు రాలేదా?
నువ్వు ఫోన్ చేసి
ఇంకా?
ఏది?
అడుగు, అడిగితే తెమ్మంటే
బాగుంది.
ప్లాస్టికా?
అప్పుడు
ప్లాస్టికా?
సర్లే పని చేయండి మరి చేసేది.
సెరామిక్.
మనకేం ఉండదు కదా.
మామూలు కప్పులు లాంటివి.
ఈ కప్పులు ఇది మా ప్లాస్టిక్ ప్లాస్టిక్ కాదు, అదే పింగాణి.
సెరామిక్.
అదేలే మనం కప్పులు తాగేగా.
అదే
ఆ కప్పులు తాగే
బాగుంది, మోడల్ బాగున్నాయి.
అంచు
అది కనబడడం కూడా కనబడతలేదు వీడియోలో,
రెండు టీ కప్పులు, అది పెట్టుకోవడానికి ట్రే అది అంతేగా.
చీకటిగా ఉంది.
ఉమ్, అమ్ములు నాకు గిఫ్ట్ తెచ్చింది.
ఉహుం.
బాగానే ఉంది.
బోల బోల అయింది ఇప్పుడు.
మరి ఆమె ఒకలేమో నెయ్యి
ఆరన్నా పెట్టాలి కాలవరకే బాగానే
సరే వెళ్దాం రా ఇంకా.
పద.
సరిపోదు.
ఓకే బాయ్ అయితే, రేపు కలుద్దాం.
బాయ్.
పూర్ణాలు ఒక ఐదు పక్కన పెట్టండి.
పూర్ణాలు ఒక పైన పక్కన ఐదో పదో పక్కన.
సాయంత్రం ఇంకా ఐదు గారెలు.
ఓకే ఫ్రెండ్స్, అక్కడి నుంచి వచ్చిన తర్వాత అయితే చిన్ని బాబుని తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేశాను. వాడైతే ఈ లోపు అడ్రస్లు అన్నీ చేసేసాడు అనమాట ప్యాకింగ్కి. ఇప్పుడు మేమైతే ఇదిగోండి ఇవన్నీ చేసుకుని అయితే వచ్చాము. ఇప్పుడు ప్యాకింగ్కి అయితే వేయాలండి. ఈ బాక్స్ ప్యాకింగ్ చేసేసి పంపించేయాలి. ఇంకా అసలు ఖాళీ అంటే ఉండట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా రేపు మళ్ళీ మేము వెళ్ళి అక్కడ పెళ్లి కూతుర్ని చేయాలి ధరణిని. ఇప్పుడు ఈ ప్యాకింగ్ అంతా పంపించేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి త్వరగా పడుకోవాలి. రేపు పొద్దున్నే లేచి వెళ్ళాలి, ఎందుకంటే ఆరింటికి లేచి వెళ్ళిపోవాలి. మళ్ళీ వంటలు అవన్నీ చేయాలి, పెళ్లి కూతుర్ని చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం లోపు మళ్ళీ సరే టైం సరిపోదు. ఎందుకంటే రేపు ఈవినింగే మళ్ళీ ప్రతానం అనమాట, ప్రతానం తీసుకొస్తారు వాళ్ళు. అందుకనే తొందరగా వెళ్తే మా కార్యక్రమం కూడా తొందర తొందరగా అయింది. మరి ఈ వీడియో చూశారు కదండి, రేపు మళ్ళీ ఇంకా వీడి పెళ్లి కూతురు, ప్రతానం, పెళ్ళి, ఈ వీడియోస్ అన్నీ వస్తాయి కంటిన్యూస్గా. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.